Excuse me, కొంచెం ఆరో ఫ్లోర్ బటన్ నొక్కుతారా?
అదే నొక్కాను.
మీరు కూడా ఆరో ఫ్లోర్కే వెళ్తున్నారా? ఇది ఆరో ఫ్లోర్ అయినా చెప్పండి ప్లీజ్.
నీ తలకాయ అంత సైజులో అంకి వేసింది, కనిపించడంలా?
కనపడదు, అందుకే అడుగుతున్నాను.
చూడు మిస్టర్, I I నువ్వు ఊరుకో తాత.
ఊరుకోమ్మా, ఎందుకు వచ్చింది గొడవ?
ఇలాంటి వాడిని గట్టిగా దులిపైపోతే మరీ రెచ్చిపోతారు. Look here mister, what the hell do you want?
no,
Hotel management కి రిపోర్ట్ చేయమంటారా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటారా?
నేనెవరిని తెలుసుకోకుండా ఇలా మాట్లాడకండి.
ఏ ఏం తెలుసుకోవాలి? నువ్వు పెద్ద జమీందారువా?
ఏ అర్థం చేసుకోకుండా మాట్లాడకండి.
ఏమిటి మేడం వీడు అలా చేస్తున్నాడా?
బాస్టర్డ్, వేషం చూడు, అమ్మాయిలు కనపడితే చాలు రౌడీ వెధవా. వీడికి ఇదే పనిలో ఉంది తాత.
అనవసరంగా మాటలు జారకు.
నువ్వేంట్రా అమ్మాయితోటి ఏంటి నిన్నే ఎలా కదా?
ఇదిగో మిస్టర్, నా మాట.
సారీ బ్రదర్, ఇదే six floor.
Thank you. Sorry
జాగ్రత్త.
ఏ చంద్ర, ఏ చంద్ర, ఎక్కడ్రా? నేను ఇక్కడున్నాను రా. ఏంట్రా ఇది, స్నానం చేయడానికి వెళ్ళి ఇంత లేటా?
సారీ.
నువ్వు ఎక్కడ తప్పిపోయావు అని కంగారు పడ్డాను రా. ఇటు ఇటురా.
మీ అన్నయ్య ఏడమ్మా నాన్సీ? మీ అలవాట్లు వాడు నేర్చుకుంటున్నట్టున్నాడు. ఏడు ముప్పావుకు వస్తానన్నాడు.
Now seven forty seven. This ridiculous. ఈ కాలం కుర్రాళ్ళకు బొత్తిగా టైం సెన్స్ ఉండటం లేదు. Oh, there is there's my boy.
Oh sorry dad, I'm late. Office నుంచి ఇంటికి వెళ్ళి వచ్చేసరికి కాస్త ఆలస్యమైంది. నానమ్మా, with love, happy birthday to you.
సరిపోయింది ముసలి ముచ్చట్లు.
రచయిత్రి గారు ఏమిటి సీరియస్ గా ఉన్నారు? కథ ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆ బై the by, congrats.
ఎందుకు?
నువ్వు పంపిన నూరో కథ కూడా పత్రికా ఆఫీస్ నుంచి దిగ్విజయంగా తిరిగి వచ్చేసింది అందుకు. అవును, రాయలేని దాని నీ కథలు కాకరకాయలు ఎందుకు చెప్పు?
ఓకే, మీ అందరికీ సూప్ ఆర్డర్ చేశాను, ఇంకేం కావాలో చెప్పండి.
నాకేం వద్దు డాడీ.
ఏ
తిరిగి వచ్చేసిన నాన్సీ కథ ఓ పది పేజీలు చదివాను అంతే, అప్పటి నుంచి వాంతులు పడుతున్నా.
Okay okay, no jokes.
చిచి, ఎంత పొరపాటు చేశాం. అనవసరంగా అతన్ని అనుమానించారు, పైగా అతన్ని కొట్టించాను కూడా. ఎలాగైనా అతన్ని కలుసుకొని క్షమాపణ చెప్పుకోవాలి.
నాన్సీ నాన్సీ, నువ్వు అతను క్షమాపణ చెప్పుకోవడానికి మంచి అవకాశం.
ఏమిటి అతను అనేది?
ఏం లేదమ్మా, లిఫ్ట్ లో జరిగిన దానికి నువ్వు అతను క్షమాపణ చెప్పుకోవాలనుకున్నావుగా. ఇదిగో చూడు, అతను బ్లైండ్ స్కూల్ సహాయార్థం ఫిడేలు వాయిస్తున్నట్ట.
శర్మ గారా?
రే, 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 ఆగు, ఆగు, ఆగు. ఎక్కడికి ఎక్కడికి రా?
సినిమా చూడ్డానికి.
డబ్బులు లేకుండా సినిమా ఏమిటా నీ మొఖం? పాపా ఏడ్చావులే, ఇది వరకు బాకీ ఇచ్చావు, ఇంక ఇప్పుడు ఇస్తావు డబ్బులు.
రేపిచ్చేస్తాను అంకుల్.
పాపా
నాన్నగారు ఇంట్లో లేరు, రేపిచ్చేస్తాను అంకుల్.
డాడీ ఇంట్లో లేకపోతే నన్ను చేయమంటావా నీ మొఖం? ఇదివరకే మూడు సినిమాలకు బాకీ ఉన్నావు, అది ఇది కలిపితే. ఎవరు? చంద్రవా? ఏమిటాయనా?
అదే
ఓ శభాష్ చంద్రం, బాకీ పెట్టకుండా తంచినగా అద్దిచ్చేసేవాడివి. ఈ ఆవరణ మొత్తం నువ్వు ఒక్కడవేనయ్యా.
అంకుల్ అంకుల్ నేను వెళ్తాను అంకుల్.
ఏయ్ అంకులా పెంకులా చెప్తే వినపోతే చెప్పబోతే కుంకుమ పూజ చేసేస్తాను, జాగ్రత్త.
ఏమైందండి?
చూడైనా, డబ్బులు ఇవ్వకుండా ఓసీగా టీవీ చూస్తానంటున్నాడు. దానికి రేటు పెట్టాను కదా, కింద కూర్చుంటే పావలా, కుర్చీ మీద అర్ధ రూపాయి ఇవ్వద్దు. పోరాపా.
పాపం చూడనివ్వండి.
జాలిపడ్డాను వీడేం డబ్బు లేనివాడు కాదయ్యా, వీళ్ళ బాబు ఇంజనీరు.
ఎంత ఇవ్వాలి మీకు?
ఆ ఇది వరకు రూపాయినారా, ఇప్పుడు చూస్తే అర్ధ రూపాయి.
రెండు రూపాయలు. ఇది రెండు రూపాయలైనా చూడండి.
కరెక్ట్ గా రెండు రూపాయలు.
పర్వాలేదు, ఇది తీసుకుని చూడనివ్వండి.
ఎందుకు నైనా నీకెందుకు డబ్బు ఖర్చు?
Thank you uncle.
అప్పు తీరిపోయింది అనుకోకు, మళ్ళీ ఆయన తిరిగి ఇచ్చేయాలి, తెలిసిందా?
Thank you uncle, రేపిచ్చేస్తాను.
పర్వాలేదు పర్వాలేదు, పిక్చర్ చూడు, పిక్చర్ నచ్చితే డబ్బు తిరిగి ఇవ్వు, లేకపోతే ఇవ్వనక్కర్లేదు, సరేనా? వస్తానండి.
Good night, good night. ఇంకేట్రా, పద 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 పద. ఇదే
బాగుందండి. పిల్లలందరినీ పెట్టుకుని ఏమిటి అసహ్యంగా?
అయ్యో నువ్వేమిటో మధ్యలో? తీ తీ డబ్బులు తీసుకున్నావు, తీ. అయ్యయ్యో మిస్ కొట్టావే.
ఎవరిది?
నేనే నాన్న.
ఓ నువ్వా?
రా, జాగ్రత్త పడిపోతావు.
నువ్వు లోపలికి ఎలా వచ్చావు? నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
తాళం చెవి గడప దగ్గర ఉందని ఓనర్ చెప్పాడుగా.
రాస్కల్, ఆయన ఎలా చెప్తాడు?
ఆయన్ని తిట్టకు పాపం, నా గనక చెప్పాడు. అందరికీ చెప్తాడా మరి? దీన్ని గదంటారన్నమాట. మన ఇంట్లో కుక్క కూడా ఉండదు కదరా ఇలాంటి చోట. అది సరే గాని అగ్గిపెట్టెలాంటి ఈ గుహ ఎక్కడ సంపాదించావురా నువ్వు? నీ ఫ్రెండు ఆ చంటో పంటో వాడి సెలక్షనా ఇది?
ఇప్పుడు ఎందుకు వచ్చావు? నన్ను నా ఇంటిని ఎగతాళి చేయటానికే?
అలా ఎందుకు అనుకుంటావురా? నేను నీతో ఆప్యాయంగా మాట్లాడడానికి వచ్చాను. నేను నీకు తల్లినిరా.
అబద్ధం ఆడుకు. నన్ను పెంచింది నువ్వు కాదు, ఆయా. ఆయా పోగానే నాన్నగారు, నాన్నగారు పోగానే నా గుడ్డితనం నీకు అంటుకుంటుందేమో నన్న భయంతో నన్ను గుడ్డివాళ్ళు స్కూల్లో చేర్పించి చేతులు దులిపేసుకున్నాను. ఒక గుడ్డివాడు నీ కొడుకని చెప్పుకోవడం నీకు నామోషి. ఇప్పుడు ఆస్తిలో వాటా అడుగుతానన్న భయంతో నా మీద వల్లమాలిన ప్రేమను చూపిస్తున్నావు.